పార్లమెంటులో తెలంగాణ రాష్ట్రానికి ఒక గొంతుకగా ఉంటాడేమో అని, తెలంగాణ రాష్ట్రానికి కాపలాదారుగా ఉంటాడేమో అని నమ్మి కరీంనగర్ ప్రజలు గెలిపిస్తే, తెలంగాణ ప్రజలు నెత్తిల పెట్టుకొని కేంద్ర మంత్రి పదవి ఇప్పిస్తే, బండి సంజయ్ అన్ననేమో జూబ్లీ హిల్స్లో ఆంధ్రజ్యోతి కార్యాలయానికి కాపలా కాస్తున్నాడు. ఏందన్నా ఈ దరిద్రం అని కరీంనగర్ ప్రజలు అడుగుతున్నారు, బండి సంజయ్ అన్న అభిమానులు కూడా అడుగుతున్నారు. మరి గింత దారుణంగా ఎందుకు చేస్తున్నారు అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. Fidaa News కి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ధర్మాన్ని రక్షిస్తామన్నారు, దేవుణ్ణి రక్షిస్తామన్నారు, మతం ప్రమాదంలో పడిందన్నారు. నిజంగా అప్పుడు బండి సంజయ్ అన్న కల్ట్ ఉంటుండే, బండి సంజయ్లో నిజాయితీ ఉంటుండే. అరే మన హిందూ మతానికి కూడా ఇట్లాంటి ఒక గొంతు ఉండాలిరా అనే ఒక నమ్మకంతో నిజంగానే హిందువులకి న్యాయం చేస్తాడు, హిందువుల గొంతుగా నిలబడతాడు అనే నమ్మి నిజంగా బండి సంజయ్కి మస్తు మంది అభిమానులు ఉన్నారు, వాస్తవమే అది, నమ్మిర్రు. అయితే రాను రాను ఏమైతుంది, బండి అన్నకు మొత్తం <clears throat> పదవులు వచ్చే కొద్దీ మరి ప్రేమ తగ్గిపోతుందో ఏమో తెలుస్తలేదు. కానీ బండి సంజయ్ని అభిమానులు నమ్మింది హిందూ ధర్మాన్ని రక్షిస్తాడని, హిందువులకి ఏదో మంచి చేస్తాడని, హిందూ మతాన్ని ప్రమాదంలో ఉంచి కాపాడతాడని. అట్లనే కరీంనగర్ నుంచి ఒక గొంతుగా ఢిల్లీకి పంపిస్తే పార్లమెంటులో కరీంనగర్ గురించి మాట్లాడి కరీంనగర్కి నిధులు తీసుకొచ్చి ఒక సిద్దిపేట లెక్క, ఒక సిరిసిల్ల లెక్క కరీంనగర్ని కూడా అద్భుతంగా అద్భుతంగా అభివృద్ధి చేస్తాడు అనే నమ్మకంతో బండి సంజయ్ అన్నని రెండుసార్లు గెలిపించి పార్లమెంటుకు పంపించారు. కానీ అన్న పార్లమెంట్లో ఏం చేస్తాడు, ఏమన్నా ప్రశ్నలు అడిగేది ఉందా పార్లమెంట్లో అని స్పీకర్ అడిగినప్పుడు పాస్ అంటాడు. అన్న పార్లమెంట్లో పాస్ అని చెప్పడానికా నిన్ను కరీంనగర్ వాళ్ళు గెలిపించింది, తెలంగాణ ప్రజలు నెత్తి మీద పెట్టుకున్నది కాదు కదా. ఇక బనకచర్ల మన తెలంగాణ నీళ్ళని ఎత్తుకోబోతున్నారన్న, ఆపు. తెలంగాణకు మెట్రో ఇవ్వకుండా ఎక్కడికో తీసుకోవేరు, మెట్రో మన దగ్గరికి పట్టుకరా. కరీంనగర్కు ట్రిపుల్ IT తీసుకొస్తా అంటే ఏమాయ్, ఎటువైనాయి అవన్నీ? ABN కార్యాలయం ముంగట కావలి కాస్తుంది కానీ నిన్ను కరీంనగర్ వాళ్ళు గెలిపించింది. పాపం ఇజ్జత్ తీయకన్నా కరీంనగర్ వాళ్ళది. మా ఎంపీ కేంద్ర మంత్రి అని గర్వంగా చెప్పుకుంటున్నారు కరీంనగర్ ప్రజలు. నువ్వేం చేసినా చేయకపోయినా సరే కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక మంత్రి కేంద్రంలో ఉన్నాడు అని చెప్పి తెలంగాణ ప్రజలు గర్వంగా చెప్పుకుంటున్నారన్న నీ గురించి. నువ్వు హిందూ ధర్మ రక్షకునివని, హిందూ ధర్మాన్ని ప్రమాదం నుంచి కాపాడతావని మన హిందువులంతా గొప్పగా చెప్పుకుంటున్నారు కదా. కరీంనగర్ ప్రజలేమో మా ఎంపీ బండి సంజయ్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు, తెలంగాణ ప్రజలేమో మా బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి అని గర్వంగా చెప్పుకుంటున్నారు.
హిందువులమంతా నువ్వు హిందూ ధర్మాన్ని రక్షించే ఒక గొప్ప ధర్మరక్షకునివి అని చెప్పుకుంటున్నాం. నువ్వేమో తప్పుడు వార్తలు రాసి, చిల్లర వార్తలు రాసి బురద చిమ్ముతున్నా ABN ఆఫీస్కి కాపలగాస్తావా అన్న నువ్వు? జర ఆలోచన చేయన్నా, నీ స్థాయికి తగ్గ పనులు చేయి. ఎందుకు కావాలి కాసినావు అన్న ABNకి? పెళ్ళాన్ని వదిలేసినోడు దేశాన్ని ఏం చూసుకుంటాడని మోడీ గురించి మాట్లాడినందుకా? మోడీని పెనుభూతం అని చెప్పి మాట్లాడినందుకా? మోడీ మీద అడ్డగోలు బురద చల్లినందుకా? ఎందుకు కావాలి కాయాలే చెప్పు? bjp కార్యకర్తలైనా హిందువులైనా నువ్వైనా అసలు ABN కార్యాలయం ఒక పత్రిక అన్నది. తెల్లారు లేస్తే చంద్రబాబు సంకనాకుతూ అడ్డగోలు వార్తలు, చిల్లర వార్తలు మీ bjp మీద కూడా రాసింది కదన్నా. పెళ్ళాన్నే చూసుకోలేనోడు దేశాన్ని ఏం చూసుకుంటాడని చెప్పి మోడీ గురించి కూడా చిల్లర మాటలు మాట్లాడిన పత్రిక కదన్నా. అట్లా మాట్లాడినప్పుడు మీ bjp వాళ్ళే కదన్నా ఆడ పోయి ధర్నాలు చేసింది. ధర్నాలు చేసిన కార్యకర్తల్ని కూలీలుగా చేసినావా అన్నయ్యలా? ధర్నాలు ఏ ఆఫీస్ ముంగటైతే వాని బట్టలు చింపుదామని ధర్నాలు చేసిరో వాళ్ళనే అదే ఆఫీస్ అదే కార్యాలయం దగ్గర సెక్యూరిటీ గార్డులను చేసినావా అన్న? హిందూ మతానికి రక్షకులను చేస్తా మిమ్మల్ని అని చెప్పి ఒక పత్రికా ఆఫీస్ దగ్గర సెక్యూరిటీ గార్డులను చేసినావా అన్న వాళ్ళను? ఎంత అన్యాయం అనేది, ఎంత దారుణం అనేది. అంటే ఒకప్పుడు ఇదే ABN మీద నువ్వు దాడి చేసినావు, మీ కార్యకర్తలు ధర్నాలు చేసిర్రు. ఎందుకు? మోడీ గురించి చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు కాబట్టి. అంటే మోడీ గురించి కానీ bjp గురించి కానీ తప్పుడు వార్తలు మాట్లాడితే మీకు కోపం రావచ్చు, మీ కోపానికి ఒక న్యాయం ఉండొచ్చు, మీరు ధర్నాలు చేయొచ్చు. కానీ అదే ఒక పత్రిక KCR గారి మీద, తెలంగాణ రాష్ట్రం మీద, KCR గారి మీద బురద జిమ్మినా సరే ఆయన మీద రోజు 100 కుక్కలు మరుగుతాయి, అది వేరే విషయం. తెలంగాణ రాష్ట్రం మీద విషం చిమ్ముతూ రాసిన ఒక పత్రిక అడ్డగోలు వార్తలు రాస్తే మాకు కోపం రావద్దా అన్న? అంటే BRS వాళ్ళకి కోపం ఉండదు, ఒక bjp వాళ్ళకే ఉంటుంది. అంటే ఇప్పుడు మోడీ గురించి ఒక్క చిల్లర మాట మాట్లాడితే, ఒక తప్పుడు మాట మాట్లాడితే మొత్తం సైన్యం అంతా పోయి వాని మీద పడతారు కదన్న. అంతేందుకన్నా నీ గురించే ఎవరో ఏదో మాట్లాడిరని యూట్యూబర్ మీద నువ్వు కొట్టిపించినావు, దాడి చేపించినావు, కొట్టిర్రు అతన్ని, లైవ్లో కొట్టిర్రు. అతను పాపం అప్పటిదాకా మీకే సపోర్ట్ చేసిండు కదన్న. ఏదో ఒక మాట అటు ఇటు అయ్యి మాట్లాడిండో మరి ఏం మాట్లాడిండో అతని మీద దాడి చేసిర్రు కదా. అంటే మీకు మీ కోపానికి అర్థం ఉంటుంది. ఇప్పుడు bandi sanjay గురించి ఎవ్వరు ఏం మాట్లాడినా bandi sanjay ఊరుకోడు, ఎందుకంటే bandi sanjay కోపం వస్తుంది. అట్లనే మోడీ గురించి ఎవడైనా మాట్లాడినా, bjp గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడినా bjp వాళ్ళకి కోపం రావాలి, ఎందుకంటే bjp వాళ్ళు మాత్రమే మనుషులు, వాళ్ళ కోపానికి మాత్రమే విలువ ఉంటుంది కదా. మరి అదే KCR గారి గురించి సరే, తెలంగాణ రాష్ట్రం గురించి తప్పుడు కూతలు కూస్తే BRS వాళ్ళకు మాత్రం సప్పుడు కూర్చోవన్నా. BRS వాళ్ళు వస్తే అసలు ఈ విషయం మొత్తంలో bjp వాళ్ళకి ఏం సంబంధం అన్నా? పాపం వాళ్ళని ఎందుకన్నా రోడ్ల మీద వేస్తావు? ఒక ప్రజా సమస్యల కోసం కొట్లాడమంటే వాళ్ళు వస్తారు.
తెలంగాణలో అన్యాయం జరుగుతుంది, నీళ్ళ కోసం కొట్లాడుర్రి. తెలంగాణకు మెట్రో రాలే, దానికోసం కొట్లాడమంటే తీసుకోపోతే అర్థం ఉన్నది. కానీ ఒక తప్పుడు వార్తలు, BRS పార్టీ మీద తప్పుడు వార్తలు, అడ్డగోలు వార్తలు రాసిన ఒక పత్రిక కార్యాలయం దగ్గర సెక్యూరిటీ గార్డులు లెక్క నిలబెడతావా అన్న? నిన్ను నమ్మొచ్చిన కార్యకర్తల్ని, నిన్ను నమ్మొచ్చిన అభిమానుల్ని ఎంత అన్యాయం అన్న ఇది, మరి ఘోరం కాకపోతే వద్దన్నా. ఎందుకంటే నీ మీద ఒక నమ్మకం ఉండే అభిమానులకి. వాస్తవానికి నీ నుండి చాలామంది దూరం అయిపోతున్నారు. ఆ విషయం మీకు అర్థమవుతున్నదో లేదో తెలియదు, కానీ ఏ ముఖం పెట్టుకొని నిలబడతారన్న వాళ్ళని రేపు పొద్దుగాల అడుగుతారు. ధర్మాన్ని రక్షిస్తామన్నోళ్ళు రాధాకృష్ణ ఆఫీస్ను రక్షించబడుతుంది అని సెక్యూరిటీ గార్డులను చేస్తావన్న పాపం వాళ్ళని ఎంత అన్యాయం. వాళ్ళు నిన్ను కేంద్ర మంత్రిని చేస్తే వాళ్ళని నువ్వు కాపలదారులను చేస్తావా? వాళ్ళు నిన్ను ఎంపీని చేస్తే వాళ్ళని నువ్వు సెక్యూరిటీ గార్డులను తయారు చేస్తావా? గిదా అన్న అన్యాయం. వాళ్ళు నీకు సపోర్ట్ చేసింది, మీ పార్టీకి సపోర్ట్ చేసింది ఎవడో ఒక పచ్చ మీడియా, ఒక చిల్లర మాటలు మాట్లాడే ఒక ఎవడో ఛానల్ గేటు దగ్గర సెక్యూరిటీ గార్డులు ఉండేటందుకా? తప్పు కదా అన్న ఇది.